వచ్చిందా? వాక్యంలోనికి వెళ్దాం. నేటి కోసం ఏర్పాటు చేయబడిన పాఠం నుదిటి వ్రాతలే బ్రతుకు బాటల. ను నుదిటి వ్రాతలే బ్రతుకు బాటల. ఆ పదం మనకు అర్థం అవ్వకపోవచ్చు. నుదిటి రాతలే అంటే తలరాత అంటారు కదా, తలరాత. ప్రజల్లో మనుషుల్లో ఏది జరిగినా జరిగిన ప్రతిసారి మనిషి మాట్లాడే మాట తలరాత అండి అని ఇలాగ అంటాడు కదా, మీరు చూసే ఉంటారు అవునా? ఏది జరిగినా వెంటనే మాట్లాడే మాట తలరాత. నా తలరాత ఇలాగుంది, దేవుడు నా తలరాతని ఇలా రాశాడు కనుకనే ఇలాగ జరుగుతుంది అని మాట్లాడుతుంటారు. ఏ విషయమైనా, ఒక ప్రమాదం జరిగినా, ఒక ఆపద వచ్చినా, మనకున్న పరి పరిస్థితిలో నుంచి దిగజారిపోయినా, మేలు జరిగేటప్పుడు గుర్తురాని దేవుడు కీడు జరిగితే మాత్రం ఖచ్చితంగా దేవుని మీద నిందేయడం అనేది మనిషికి అలవాటు. మంచి స్థాయిలో ఉన్నాడు అనుకోండి, దేవుడు నన్ను హెచ్చించాడు ఈ స్థాయికి అంటారా, నేను కష్టపడ్డానండి అంటారా? మనం ఒక విజయాన్ని సంపాదించుకునేటప్పుడు మాత్రం దేవుడు అవసరం లేదు. మనకి ఏదైనా ఒక ఆపద వచ్చింది అనుకోండి, ఖచ్చితంగా ఎవరి పేరు లేవనెత్తుతామండి? దేవుడి పేరు లే లేపుతాం మనం. దేవుడు నాకు తలరాత ఇలా రాశాడండి, అందుకోసం ఇలాగా జరిగింది అని చెప్పుకొస్తుంటారు. అది మనం చాలాసార్లు మనం కూడా అనే ఉంటాం, నా తలరాత అండి, నేను ఇలా ఉండడానికి కారణం దేవుడే అని దేవుని పైన నింద వేసే ఆ స్థితిలో ప్రతి మనిషి ఉన్నాడు. అందులో క్రైస్తవులు కూడా ఉన్నారు, క్రైస్తవులు కూడా ఉన్నారు. క్రైస్తవులు కూడా వారికి ఏదైనా జరిగిందనుకోండి, నేను ఎలా ఉండడానికి కారణం దేవుడే అంటే వీళ్ళు చేసిన తప్పులు అని ఏ రోజు ఒప్పుకోకుండా, ఇలా కారణానికి ఇలా చే జరగడానికి కారణం ఎవరు అంటే ఇదిగో నన్ను సృష్టించిన దేవుడే నేను ఇలా ఉండడానికి కారణం అని దేవుని పైన నింద వేస్తారు. చదువుకొని జాబు సంపాదించాల్సిన వారు కూడా ఒకవేళ వాళ్ళకి జాబ్ రాలేదనుకోండి, వాళ్ళు కూడా ఏమంటారు, నా తలరాత అండి, ఎంత చదివాను కానీ నాకు జాబు రాలేదు అంటే. ప్రతి విషయంలో నిందించేది ఎవరిని అంటే కీడు విషయంలో ఎక్కువ నిందించేది దేవుడిని. బైబిల్లో కూడా ఒక విషయం రాయబడింది. ఇదే ఇటువంటి సందర్భమే యోబు గ్రంథం నలభై అధ్యాయం ఎనిమిదో వచనంలో ఈ మాట రాయబడుతుంది. యోబు గ్రంథం నలభై అధ్యాయము ఎనిమిదో వచనం, నలభై అధ్యాయము ఎనిమిదో వచనం. యోబు గ్రంథం నలభై అధ్యాయం ఎనిమిదో వచనం. నీవు నా న్యాయమును బొత్తిగా కొట్టివేసేదవా? దేవుడు అంటున్నాడు, నీవు నా న్యాయమును బొత్తిగా కొట్టివేసేదవా? యోబుతో మాట్లాడుతున్నాడు. నిర్దోషివని నీవు తీర్పు పొందుటకై నా మీద అపరాధం మోపుదువా? నిర్దోషివని తీర్పు పొందుటకై నా మీద అపరాధం మోపుదువా? అంటే ఒక మనిషి తాను మంచివాడు అని చెప్పుకోవడానికి దేవుని మీద నింద వేస్తున్నాడు. ఏదైనా జరిగిందంటే అది ఎవరి వల్ల అంటున్నాడు? దేవుడు రాసిన తలరాత, అందుకోసం ఇలా జరిగింది అని తన తప్పును ఒప్పుకోకుండా కప్పుకొని ఆ నిందను ఎవరి మీద వేస్తున్నాడు? దేవుని మీద నింద వేస్తున్నాడు. అదే యోబు గారి విషయంలో యెహోవా మాట్లాడుతున్నాడు, దేవుడు మాట్లాడుతున్నాడు. యోబు, నిర్దోషివని నీవు తీర్పు పొందుటకై నా మీద అపరాధం మోపుదువా? ఆ యోబు గారే కాదండి, నేటి సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ నింద మోపేది, దోషిగా చిత్రీకరించేది ఎవరిని? దేవుడినే. ఇంతకీ దేవుడు తలరాత రాస్తాడా? దేవుడు తలరాత రాస్తాడా? చెప్పండి, దేవుడు తలరాత రాస్తాడా? దేవుడు రాసుకున్నాడు కొన్ని. దేవుడు రాసుకున్నాడు. ఏం రాసుకున్నాడు? ఆయుష్కాలాన్ని రాసుకున్నాడు దేవుడు. మనిషి ఎప్పుడు పుట్టాలి, ఎప్పుడు చనిపోవాలి అన్న వయస్సు కాలాన్ని దేవుడు రాశాడు. అది కీర్తన గ్రంథం నూట ముప్పై తొమ్మిది చూడండి. కీర్తనల గ్రంథం నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయము పద్ పదహారో వచనం. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదహారో వచనం. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒకటైనను కాకమునిపే నా దినములన్నీయు నీ గ్రంథములో లిఖితములాయను. నీ గ్రంథములో లిఖితము అంటే దేవుడు రాసుకున్నాడంట. గ్రంథములో లిఖితములాయను అని ఒకటో నెంబర్ వేసి ఏమని రాయబడుతుంది కింద? ఒకటైనను కాకమునిపే నా అవయవములు దినదినము నిరూపింపబడుచుండగా అవన్నీ నీ గ్రంథములో లిఖితములైన. అంటే దేవుడు శరీర అవయవాలను చేస్తూ వాటి గురించి రాసుకున్నాడు. అలాగే ఎన్ ఎంతకాలం బ్రతకాలో అన్నదాని గురించి, ఎప్పుడు పుట్టాలో అన్నదాని గురించి రాసుకున్నాడు. ఇంకేం రాసుకున్నాడు దేవుడు మనుషుల నిమిత్తం అంటే ఇంకా రాసుకున్నాడు. ఏం రాసుకున్నాడు? ఎఫెసీయులకు పత్రిక, అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదో వచనం.
ఎఫెసీయులకు రాసిన పత్రిక అపోస్తలుడైన పౌలు రెండో అధ్యాయం పదో వచనం. మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేటికే మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. దేవుడు ముందుగా రాసుకున్నాడంటే ఏమని? భూమి మీదకు వెళుతున్న ప్రతి మనిషి తన కోసం బ్రతకాలని, తాను ఏర్పాటు చేసుకున్న సత్క్రియలు చెయ్యాలని దేవుడు రాసుకున్నాడా? మనిషి నుదిటి మీద రాశాడా? దేవుడు తన గ్రంథంలో రాసుకున్నాడు దేవుని కోసం మనుషులు బ్రతకాలని. ఇప్పుడు పిల్లలు పుడతారు. పిల్లలు పుట్టిన తర్వాత వారు పెద్ద అవుతున్నప్పుడు మనం కూడా కొన్ని రాసుకుంటాం మన మనసులో. ఏమని? నా నా కుమారుడు, నా కుమార్తె పెద్దవాడయి గొప్పవాడు అవ్వాలి, నాకు పేరు తేవాలి. పేరు తేవాలని నువ్వు కోరుకుంటున్నావు, కానీ పేరు తెస్తాడో తేడా ఎవరి చేతిలో ఉంది? మనిషి చేతిలో ఉంది, మీ కుమారుడి చేతిలో ఉంది. నువ్వు అనుకుంటావు ఇంటి దగ్గర ఉండి మా మా కొడుకు మంచి ప్రయోజకుడు అవ్వాలి అనుకుంటాడా? మరి అలా అనుకున్న నువ్వు అనుకుంటున్నావు, కానీ మరి మీ కుమారుడు అనుకుంటున్నాడా? అర్థమవుతుందా? ఒకవేళ మీరు అన్నట్టుగా దేవుడే దేవుడు చేస్తాడని అన్నారు అనుకోండి, అలాగైతే అంటే మీ కుమారుడిని మంచివాడిగా చేసి మరి మిగతా వాళ్ళ కుమారులందరినీ చెడ్డవారుగా చేస్తే దేవుడు న్యాయవంతుడు అవుతాడా? దేవుడు పక్షపాత? నిన్ను ఒకలాగా, నీకు పొరుగు వారిని ఒకలాగా చూసే పక్షపాత? నువ్వే నీ కుమారుల్ని కుమార్తెను వేరువేరుగా చూడవు, ఇద్దరిని సమానంగా చూస్తావు చూడవు? నువ్వు ఒకవేళ పక్షపాతం చూపిస్తావేమో, కానీ దేవుడు మాత్రం పక్షపాతే కాదు. ఆయన దృష్టిలో మనుషులమైన మన మంత్రం ఎవరు? ఆయన పిల్లలమే కదా. ఆయన పిల్లలైన వారందరూ ఎలా ఉండాలని కోరుకుంటాడు దేవుడు? అందరూ మంచిగా ఉండాలనే, ప్రయోజకులు అవ్వాలని, తన నామానికి మహిమ తేవాలనే కదా దేవుడు కోరుకుంటాడు. నిన్నొకలాగా వారిని ఒకలాగా దేవుడు చూడడు కదా. అందుకోసం అపోస్తుల కార్యంలో అంటాడు యోహాను సువార్తలో కూడా, ప్రతి మనిషికి అది నీతిమంతుని మీదను అనీతిమంతుల మీదను తన వర్షాన్ని కురిపింపజేస్తున్నాడంట. అంటే ఆయన నీతిమంతుడైనా అనీతిమంతుడైనా దేవుడు ఆహారం ఇవ్వట్లేదా? ఇస్తున్నాడు. దేవుని నమ్మిన వారైనా నమ్మని వారినైనా దేవుడు గాలి ఇస్తున్నాడా? సమానమే ఆయన దృష్టిలో. ఆయన పక్షపాతి కాడు. మన గురించి అయితే రాసుకున్నాడు. మీరు మీ పిల్లల గురించి రాసుకుంటారు. మరి మీ పిల్లలు మీరు కోరుకున్నట్టుగానే బ్రతుకుతున్నారా? అంటే మీరు అనుకుంటే అది జరుగుతుందా? అర్థమవుతుందా? దేవుడైతే రాసుకున్నాడు తన కోసం బ్రతకాలని. యేసుక్రీస్తు గురించి కూడా రాసుకున్నాడా దేవుడు? రాసుకున్నాడు. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఏడో వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఏడో వచనం.
అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాను. యేసుక్రీస్తు గురించి కూడా దేవుడు ఏం చేసుకున్నాడు? రాసుకున్నాడు. ఆయన రాసుకున్నది యేసుక్రీస్తు నెరవేర్చాడు. ఆయన రాసుకున్నది మనం నెరవేర్చట్లేదు. ఆయనైతే రా దేవుడు ఏదైతే తండ్రి తన పుస్తకంలో రాసుకున్నాడో, తన గ్రంథంలో రాసుకున్నాడో వాటన్నిటిని ఎవరు జరిగించారు? యేసు జరిగించాడు. కానీ మన గురించి కూడా దేవుడు రాశాడు. నా నామానికి కీర్తి తేవాలని, నా సత్క్రియలని నువ్వు జరిగించి భూమి మీద ఉండాలని దేవుడు రాసి ఉంచాడు. అది చెయ్యాలా చెయ్యొద్దు అనేది ఎవరి చేతిలో ఉంది? మనం దాసులం కాదు. చూడు, కూలికి వెళ్ళామనుకోండి, మన ఇష్టం చేయడానికి అవుతుందా? అవదు. అవుతుందా? వాళ్ళు ఏది చెబితే అది చేయాలి. కానీ మనం దాసులమా, పనివారమా దేవుని ఎదుట? కాదు, స్వతంత్రం, కుమారులు మనం. మీ కుమారులకి జైల్లో పెట్టినట్టు బంధించి అన్ని చేపిస్తావా? లేదు. వారికి ఫ్రీడమ్ ఉందా? స్వతంత్రత ఉందా? మరి దేవుని పిల్లలమైన మనకు కూడా ఏముంది? స్వతంత్రత ఉంది. మనం దేవుడు అనుకున్నాడు ఇది చెయ్యాలి అని అనుకున్నాడు, అది చేస్తావా చేయవా అది నీ ఇష్టం. దేవుడు నీకు ఇది ఇది చెయ్యాలని కోరుకుంటున్నాడు, ఆయన రాసుకున్నాడు. నా కుమారులు భూమి మీదకి వెళ్తున్నాడు, నా కుమార్తె భూమి మీదకి వెళ్తుంది, వెళ్ళిన తర్వాత నా గురించి చేస్తే బాగుండు నువ్వు అనుకుంటావు కదా, నా పిల్లలు ఎలా ఉంటే బాగుండు అని అనుకుంటారా? చూడండి, అందుకోసమే పిల్లలు చిన్నప్పుడు పుట్టిన వెంటనే కొంచెం ఆస్తి ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే, ఒక దగ్గర పుస్తకం, ఒక దగ్గర కత్తి, ఒక దగ్గర డబ్బు, ఇలాగ రకరకాల వస్తువులు పెట్టి వాడు ఎటువైపు వెళ్తారా అని చూస్తారు. తండ్రి అనుకున్న ప్రకారం వాడు వెళ్తాడా, వాడికి నచ్చినట్లు వెళ్తాడా? అందులో ఏది నచ్చితే దాని దగ్గరికి. కత్తి పట్టుకుంటే ఆ పెద్ద అయితే వీడు ఫ్యాక్షనిస్ట్ అవుతాడనా? డబ్బు పట్టుకుంటే డబ్బున్నాడు అయిపోతాడా? అక్కడ వరకే అది. పట్టుకున్నంత మాత్రాన అయిపోడు, అంతేనా? మరి ఎలా అవుతాడు, ఎలా మార్చుకుంటాడు? మీకు అర్థమవ్వాలంటే ఒక పాది వేసుకున్నాం అనుకోండి, మనం చిన్న ఏదైనా ఒక పాదు వేసామనుకోండి, మనం మొక్కలు పెంచుతాం కదా, మొక్కలు పెంచినప్పుడు ఒక బీరకాయ పాదు వేసామనుకోండి, బీరకాయ పాదు వేసిన తర్వాత అలాగ వదిలేస్తే అది ఏమవుతుంది చెప్పండి? పాకుతుంది. ఎక్కడ? మట్టి మీద. అప్పుడు పుట్టిన కాయలన్నీ చనిపోతాయి, బాగోవు. అప్పుడు ఏం చేస్తాం మనం పాదుకి చెప్పండి? పక్కన కర్రలు పెట్టి చిన్న చిన్న పుల్లలు పెట్టి దాన్ని ఎలా ఉంచాలనుకుంటాం మనం? పైకి ఎక్కించాలనుకుంటాం. ఎవరి చేతిలో ఉంది పాదు పైకి ఎక్కాలో లేదో? మరి మన పిల్లల సంగతి, మన సంగతి ఎవరి చేతిలో ఉంది? మన చేతిలో ఉంది. అంటే మన తలరాత మనమే రాసుకోవాలి.
మన పిల్లల తలరాతలు ఎవరు రాసుకోవాలి? మనమే రాయాలి. ఎలా అయితే ఒక పాదును పెంచుతున్నప్పుడు, ఒక మొక్కను పెంచుతున్నప్పుడు అది వంగుతుంటే పైకి ఎలా అయితే నువ్వు లేపి నిలబెడతావో, పాదు వేసి పందిరి వేసి ఎలా అయితే ఆ పాదులన్నీ పైకి వెళ్ళి అక్కడ కాయలు కాయాలని నువ్వు అను ఆలోచన చేసి అవన్నీ సిద్ధపరుస్తావో, అలాగే తల్లిదండ్రులుగా ఉన్నవారే పిల్లల భవిష్యత్తును కట్టాలి. వాళ్ళ తలరాతను మనమే మార్చాలి, మన తలరాతను మనమే మార్చుకోవాలి. అంతే తప్ప దేవుడు ఒక జైల్లో బంధించినట్టు మనిషిని బంధించి భూమి మీదకే ఒక రోబోట్ లాగా దేవుడు పంపించలేదు. స్వతంత్రత అనేది దేవుడు మనిషికి ఇచ్చాడు. అందుకోసమే ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయము చూడండి ఒకసారి. ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయం పదిహేనవ వచనం నుంచి చదువుదాం. ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయము పదిహేను నుంచి, చూడుము, నేడు నేను జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను. దేవుడు చెప్తున్నాడు, భూమి మీద పుట్టించిన తర్వాత నాయన మీ ఎదుట జీవముంది, అంటే నిత్య జీవానికి వెళ్ళే మార్గం ఉంది, మరణము నిత్య నరకానికి వెళ్ళే మార్గం కూడా ఉంది, మేలుంది కీడు ఉంది, నీ ఎదుట ఉంచి ఉన్నాను. అది నువ్వు ఏం చేసుకోవాలి? ఈ రెండిట్లో నీకు ఏం కావాలో నువ్వే నిర్ణయం తీసుకోవాలి. నీవు బ్రతికి విస్తరించినట్లుగా నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన మార్గముల యందు ఆయన ఆజ్ఞలను కట్టడలను విధులను ఆచరించమని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్నాను. అట్లు నువ్వు చేసిన యెడల నీవు స్వాధీనపరచుటకు ప్రవేశించి దేశంలో నీ దేవుడై యెహోవా నిన్ను ఆశీర్వదించును. అయితే నీ హృదయము తిరిగిపోయి నీవు విననొల్లక ఏడవబడిన వాడవై అన్ని దేవతలకు నమస్కరించి పూజించిన ఎడల మీరు నిశ్చయంగా నశించిపోవుదురు. అంటే మేలేదో కీడేదో పెట్టాడు. మేలు చెయ్యి చేస్తే ఇగో ఇది నీకు దొరుకుతుంది, కీడు చేస్తే ఇది నీకు దొరుకుతుంది అని రెండు పెట్టి ఏది చెయ్యాలో ఏది చేయకూడదో కూడా మనకి చెబుతున్నాడు. ఆ కింద పంతొమ్మిదో వచనంలో మరికొన్ని మాటలు రాయబడినాయి. ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయం పంతొమ్మిది, నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నీ ఎదుట ఉంచి, నీ ఎదుట ఉంచాడు దేవుడు. నీకు జీవం కావాలా? మరణం కావాలా? ఆశీర్వాదం కావాలా? శాపం కావాలా? ఎవరి ఎదుట ఉంది? మన ఎదుటే ఉంది. మనం ఏది చెయ్యాలనుకుంటామో అది మనమే చేస్తాం తప్ప దేవుడు మన చేత చేయించడు.
ఏదో ఒక తప్పు చేశాడో ఎవరు అది ఎవరి మీద నెట్టాడో తలరాత అండే అని దేవుడి మీద పెట్టేస్తున్నావు. దేవుడు అలాగ రాయలేదు. భూమి మీద పుట్టించి తన కోసం బ్రతుకుతారని తను రాసుకున్నాడు తన గ్రంథంలో. నీకు మాత్రం స్వేచ్ఛనిచ్చాడు. ఇప్పుడు నీ తలరాత నువ్వే రాసుకోవాలి. మీ పిల్లల తలరాతలు నువ్వే రాసుకోవాలి. అంటే వారిని చిన్నప్పుడే ఒక ఎలా అయితే ఒక పాదుని ఎలా అయితే పెంచుతారో, దానికి ఎలాగైతే కర్రలు పెట్టి పందిరి వేసి ఎలా అయితే పెద్దదానిగా చేస్తారో, అది పైకెళ్ళి కాయలు కాసేటట్టుగా దానికి కావాల్సిన నీటిని అన్నిటిని అనుగ్రహిస్తారో, అలాగే అలాగే తల్లిదండ్రులుగా పిల్లల తలరాతను, తల్లిదండ్రులుగా మీ తలరాత మీరే రాసుకోవాలి తప్ప దేవుడు రాసి పంపించడు. తన కోసం చెయ్యాలని కోరుకుంటున్నాడు అంతే. అర్థమవుతుందా? అలా అలా మనం ఆలోచించాలి. ఏది జరిగినా ఇది నా వల్లే, దేవుడు దాన్ని నాకు ఇచ్చాడు, దేవుడే ఇవన్నీ చేశాడు నా కోసం, దేవుడి వల్లే ఇది జరిగిందని నేరస్థాపన దేవుని మీద మనం ఎప్పుడూ చేయకూడదు. అర్థమవుతుందండి? దేవుని మీద నేరము మోపకూడదు ఎప్పుడు. మనం మనం మనల్ని మనం సరి చేసుకోవాలి. ఈ భూమి మీద బ్రతికుండగానే, ప్రాణం పోకముందే దేవుడు చెప్పిన ఆలోచన ప్రకారం, దేవుడు తన గ్రంథాన్ని ఇచ్చాడు, దాన్ని చదవమన్నాడు, చదివి దాని ప్రకారం చేయమన్నాడు. అంతేనా? చేస్తావా చేయవో అది ఎవరిష్టం? మన ఇష్టం. మరి దేవుడు తలరాత రాశాడా? మనమే రాసుకోవాలా? మనమే రాసుకోవాలి. ఉదాహరణ మీకు అర్థం అవ్వడానికి, అంబానీ అన్న ఆయన ఉన్నాడు, బిల్ గేట్స్ అని పెద్ద ధనవంతులు, ప్రపంచ ధనవంతులు వాళ్ళు. ప్రపంచంలో ఇప్పుడు రిలయన్స్ అని మనం వాడుతున్నాం కదా, జియో సిమ్లని, రిలయన్స్ స్టోర్స్ అని మీరు వినే ఉంటారు. అవన్నీ ఎవరో తెలుసా? అంబానీ ఆయన పేరు, ముఖేష్ అంబానీ. ఆయన పేదవాడి ఇంట్లో పుట్టాడు, కానీ ఈరోజు ధనవంతుడు, ప్రపంచంలో నెంబర్ వన్ ధనవంతుడు దేశంలో. ఎలా అయ్యారు? తన తలరాతను వారు కష్టపడి మార్చుకున్నారు. తలరాత కాదు, తమ జీవితాన్ని మార్చుకున్నారు. మనం కూడా ఇంతకుముందు పేదవారిగా ఉండొచ్చు, కానీ ఇప్పుడు కష్టపడితే కష్టపడితే ఉన్నత స్థాయికి వెళ్ళలేమా? వెళ్ళగలం. అంటే మన జీవితం ఎవరి చేతిలో ఉంది? మన చేతిలో ఉంది. మన తలరాతను ఎవరు మార్చుకోవాలి? మనమే మార్చుకో. మన స్థితి నుంచి అధిగమించి వేరొక స్థితిలోనికి వెళ్ళాలంటే మనకు మనమే కష్టపడాలి. కోల్గేట్ కంపెనీ ఉంది కదా, ఆయన ముందు చెప్పులు కుట్టుకునేవాడు అంట. సారీ, అమెరికా అధ్యక్షుడు.
అమెరికా అధ్యక్షుడిగా పనిచేసిన ఆయన అంతకుముందు ఏం చేసేవాడంట? చెప్పులు కుట్టుకునేవాడు. చెప్పులు కుట్టుకున్నవాడు ప్రధానమంత్రి అయ్యాడు. ఏ దేశానికి? అన్ని దేశాల కంటే గొప్ప దేశమైన అమెరికాకి. ఎలా అయిపోయాడు ఆయన? కష్టోఫలి అంటాం కదా, అలాగే. అంటే తన జీవిత బ్రతుకు బాటను ఏం చేసుకున్నాడు? తానే రాసుకున్నాడు. అంటే మన బ్రతుకు బాటలు మారాలన్నా ఎవరి చేతిలో ఉంది? మన చేతిలో ఉంది. దానికి సహాయం మాత్రమే దేవునికి అర్జించాలి మనం. దేవా నేను ఈ పని చేస్తున్నాను, నాకు సహాయం దయచేయండి అని అడగడం వరకే మన పని. కానీ చేయాల్సింది ఎవరు? అందుకోసం అంటారు కదా, గాలిలో దీపం పెట్టి దేవుడా నువ్వు ఉన్నావు చూసుకో అంటే అవుతుందా? గాలిలో దీపం పెట్టిన తర్వాత దానికి అడ్డు వేయాలి, అది నిలబడాలంటే, అవునా? అప్పుడు ఆగుతుంది అది. అలాగే మన బ్రతుకు జీవితం దేవుడు రాసింది, దేవుడు ఇలా ఉండాలని దేవుడు ఎప్పుడు రాయడు. అది నీతిగా బ్రతుకుతావో, అన్యాయంగా బ్రతుకుతావో, యథార్థంగా బ్రతుకుతావో బతుకుతావో దేవునికి ఇష్టమైన వాడిగా బ్రతుకుతావో ఎవరి చేతిలో ఉంది? నీ చేతిలోనే ఉంది. ఈరోజు ఇన్ని మాటలు మనం వింటున్నాం. మాటలు వింటున్నప్పుడు ఆ బ్రతుకు మార్చుకోవాలో మార్చుకోకూడదు ఎవరి చేతిలో ఉంది? మన చేతిలోనే ఉంది. అంటే మొత్తం మన జీవితం గురించిన అవగాహన ఎవరి చేతిలో ఉంది? మనకిచ్చేసాడు దేవుడు. ఆయన జైల్లో బంధించినట్టు మనిషిని బంధించలేదు. రోబోట్ ఉందనుకోండి, అది మనం ఏది చెప్తే అది చేస్తుంది. ఇప్పుడు ఇంట్లో ఫ్యాన్ ఉంది, ఫ్యాన్ స్విచ్ ఎవరి చేతిలో ఉంది? మన చేతిలో ఉంది. మనం స్విచ్ చేస్తే ఫ్యాన్ తిరుగుతుంది. లైట్ స్విచ్ ఎవరి చేతిలో ఉంది? మన చేతిలో ఉంది. లైట్ స్విచ్ చేస్తే లైట్ వెలుగుతుంది, ఆగిపోతే. కానీ దేవుడు అలాగ ఉంచలేదు మనల్ని. ఆయన కుమారులు మనం, దాసులం కాదు, పనివారం కాదు. స్వతంత్రం మనకిచ్చాడు. ఆ స్వతంత్రతను దేనికోసం ఉపయోగించుకుంటున్నాం మనం? ఎలాగ దేవుడు స్వతంత్రత ఇచ్చాడు కదా, కీడు చేస్తావా? అయితే పాతాళానికి వెళ్ళిపోతావు. దేవుడిచ్చిన స్వతంత్రత నిన్ను మేలు కోసం ఉపయోగిస్తానని ఈ జీవితంలో మేలు కోసం ఉపయోగించావా? నిత్య జీవాన్ని సంపాదించుకుంటావు. కాబట్టి ఏది జరిగినా ఏ విషయంలోనైనా దేవుని మీద నేరం మాత్రం మనం ఎప్పుడూ మోపకూడదన్న సంగతి మీకు గుర్తు చేయాలనే ఈ పాఠం మీకు చెప్తున్నాం. ఆయుష్కాలం గురించి దేవుడు రాసుకున్నాడు తప్ప నీ బ్రతుకు ఇలాగే ఉండాలని దేవుడు ఎప్పుడు రాసుకోడు. ఎవరి పిల్లలైనా గొప్పవారు అవ్వాలనే కదా కోరుకుంటారు. మరి మనందరికంటే గొప్పవాడు ఎవరు? దేవుడు. మరి మనం కూడా గొప్పగా ఉండాలనే కదా దేవుడు కోరుకుంటాడు.
కనీసం మనం ఆలోచిస్తే మనకి ఖచ్చితంగా దేవుని గూర్చిన జ్ఞానం అర్థమవుతుంది. ప్రియులారా ఆలోచించండి, ఏ విషయంలో కూడా దేవుణ్ణి నిందించకూడదు, దేవుణ్ణి నిందించకూడదు. మన అవసరాలు తీరితే ఒకలాగా, అవసరాలు తీరకపోతే ఇంకోలాగా మన బ్రతుకు మార్చుకోకూడదు. అందుకోసమే యోబు గ్రంథంలో ఒక మంచి మాట, అపవాది వెళ్ళి యోబు మీద నింద వేస్తుంది. చూడండి ఏమని, అపవాది యోబు మీద నింద వేస్తుంది. ఎందుకు వేస్తుంది? లోకంలో ఉన్న ప్రజలు అలాగ ఉన్నారు కనుక. చూడండి ఒకసారి యోబు గ్రంథం మొదటి అధ్యాయము పదవ వచనం, తొమ్మిదవ వచనం నుంచి చదువుదాం. యోబు గ్రంథం మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం నుంచి చదువుదాం.
అని అడుగగా అపవాది
అపవాది
యోబు ఊరకయే దేవుని యందు భయభక్తులు
యోబు ఊరకయే దేవుని యందు భయభక్తులు గలవాడాయన. అంటే దేవుణ్ణి నమ్మేశాడా యోబు?
నీవు
ఊరకనే ఊరకనే ఎవరైనా నమ్ముతారా? నమ్మరు అని చెబుతూ, నీవు అతనిని, అతని ఇంటి వారిని, అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచి వేసితివి కదా, నీవు అతని పనిని, అతని చేతి పనిని దీవించి చుండు చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించి ఉన్నది.
అతని ఇంటి వారికి అతనికి కలిగిన సమస్తమును చుట్టూ కంచి వేసితివి కదా. నీవు దీవించుట చేత.
చూసావా? ఆ తర్వాత ఏమంటున్నాడు? అయినను నీవు ఇప్పుడు నీ చేయి చాపి అతను కలిగిన సమస్తమును మొత్తిన ఎడల అతని నీ ముఖము ఎదుటినే దూషించి నిన్ను విడిచిపోవును కదా, విడిచిపోవునని యెహోవాతో అంటున్నాడు. అంటే ఎప్పుడైతే మనిషికి బాగా దేవుడు మంచి స్థానం ఇచ్చాడు అనుకో, అప్పుడేమనుకుంటాడంట? అందుకోసం దేవుడు దేవుడిని మహింపరుస్తాడంట, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటాడంట. అంటే మేలు చేస్తే దేవుడు ఉన్నాడని నమ్ముతాడంట. కీడు చేస్తే ఏమంటాడంట? దూషించి వెళ్ళిపోతాడు అని అపవాది చెప్తున్నాడు. అంటే అపవాది తెలిసిపోయింది మనుషుల ఆలోచనలు ఎలా ఉంటాయో. వీడికి మంచి జరిగితే గొప్పవాడు దేవుడు అంటాడు, అదే కీడు జరిగితే దేవుడు ఇలా రాశాడండి మా తలరాత అంటాడు అని ఎవరు చెప్తున్నారు? అపవాది తెలిసిపోయింది, దూషించి వెళ్ళిపోతాడు యోబు అంటున్నాడు. అది మనుష్యులుగా మన మన ఆలోచన. అదే మనం అలాగే ఉంటాం. మేలు జరిగితే దేవుడు గొప్పవాడు అంటాం, కీడు జరిగితే దేవుడేటండి నా జీవితంలో తలరాత ఇలాగా రాశాడని దేవుని మీదే నిందేస్తున్నాం. అటువంటిది మనం ఎప్పుడూ చేయకూడదండి. ఏదైనా అది మేలు జరిగినా కీడు జరిగినా అది మనలో కూడా లోపం అనేది ఖచ్చితంగా ఉంది. దేవుడు రాత రాసి పంపించలేదు మనకి, మన రాతను మనమే రాసుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. మొదట.